Hi friends, welcome to my channel. చీర కాల్చింది నేనే అంటూ క్షమాపణ చెప్పిన అలేఖ్య, జీవన చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సునంద. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక జ్యోతి మీద సునంద అయితే కోప్పడుతూ ఉంటుంది. మీరు పాత పగలు మనసులో పెట్టుకుని ఇలా చేశారు, అసలు మీరు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు అంటూ అడుగుతూ ఉండంగా, నేను పాత పగ మనసులో పెట్టుకు చేయడం ఏంటి సునంద గారు, నేను మనస్ఫూర్తిగానే మీకు చీర తీసుకున్నాను, కానీ ఇది ఎలా కాలిపోయిందో కూడా అర్థం కావడం లేదు అంటూ అనంగానే, ఇది ఎలా కాలిపోయిందో నాకు అర్థమైంది, నన్ను ఇలా కాలిపోయిన చీర కట్టుకు వచ్చేలా చేసి అవమానించాలనే మీరు ప్లాన్ చేశారు. ఇంతకు ముందే ఇందుమతి గారు ఫోన్లో మాట్లాడిన మాట విని అప్పుడే నేను నమ్మి అర్థం చేసుకుంటే సరిపోయేది, కానీ నేను అర్థం చేసుకోలేకపోయాను. మీరు అలాంటి వారు కాదు అనుకున్నాను, కానీ ఈ చీర చూస్తే ఇప్పుడు అర్థమవుతుంది అంటూ అంటూ ఉంటుంది సునంద అయితే. నన్ను క్షమించండి, నేను కావాలని ఏదీ కూడా చెయ్యలేదు, నేను అసలు చీర కూడా కాల్చలేదు, మీరు పొరపాటు పడుతున్నారు అంటూ అనంగానే, లేదు నేను పొరపాటు పడడం లేదు, మీరు చేసిన పని అర్థమైంది అంటూ అంటూ ఉంటుంది సునంద. ఇందాక మా చిన్నత్తయ్య ఏదో మాట్లాడారని అంటున్నారు కదా, ఏం మాట్లాడారో ఒక్కసారి చెప్పండి అంటూ అనంగానే, నువ్వు నా మీదున్న కక్షతోనే చీర తీసుకుంటున్నావని, అసలు పాత కక్ష మనసులో పెట్టుకుని అంతకన్నా అవమానించాలని ఇంటికి వచ్చావని తను ఎవరితోనో చెప్తుంది పెద్ద కోడలా అంటూ నేను అప్పుడు ఆ మాట విన్నాను అంటూ అడుగుతూ ఉంటుంది సునంద్ అయితే. చిన్నత్తయ్య నిజం చెప్పండి, నేను చీర తీసుకుంటున్నట్టు కనీసం ఈయనకు కూడా తెలియదు, నేను ఆ విషయం ఎవరికీ కూడా చెప్పలేదు, మీకు ఎలా తెలిసింది అంటూ నిలదీస్తూ ఉంటుంది జ్యోతి అయితే. అది అది అంటూ తడబడుతూ ఉంటుంది. ఇప్పుడు అర్థమైంది సునంద గారు, తప్పు మాది, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాము, మమ్మల్ని క్షమించండి అంటూ జ్యోతి అయితే అక్కడి నుంచి బాధపడుతూ బయటికి వచ్చేస్తూ ఉండంగా, ఆగు జ్యోతమ్మ, జ్యోతమ్మ, అసలు ఇదంతా ఎలా జరిగిందో కూడా తెలియదు జ్యోతమ్మ. నేను తీసుకున్న చీర మంచిదే తీసుకున్నాను. ఆ విషయం అత్తయ్య గారితో చెప్తాం పద జ్యోతమ్మ. చీర తీసుకున్నది నేనే అని, అది తీసుకువచ్చింది నేనే అని చెప్తాను జ్యోతమ్మ పద అంటూ అనంగానే, లేదు కుట్టి, ఎవరు చేసిన తప్పుకో నువ్వు నిందించుకోవడం నాకు నచ్చదు. ఈ తప్పు ఎవరు చేశారో అర్థమైంది. నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. తప్పు మనలో పెట్టుకుని ఎదుటి వాళ్ళని నిందించడం మంచిది కాదు కుట్టి. అందుకని నేను నిన్ను ఏమీ అనడం లేదు. తప్పు నువ్వు ఏమీ చెయ్యలేదు. తప్పు చేసింది మా చిన్నత్తయ్య, ఆవిడికి బుద్ధి చెప్తాను అంటూ ఇక జ్యోతి సూర్య కోపంగా అయితే ఇందుమతిని వదిలేసి వెళ్ళిపోతారు. ఏంటి, ఏం చేశారు మీరు? ఇక్కడ చీర కాలడానికి మీకు సంబంధం ఏంటి అంటూ అడుగుతూ ఉండంగా, నాకేం సంబంధం, ఇక్కడ ఉండేది నువ్వు జీవన, మీ ఇద్దరికీ తెలుస్తుంది, నాకేం తెలుస్తుంది అంటూ ఇందుమతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇదంతా చేసింది ఈ జీవనే అయి ఉంటుంది, ఖచ్చితంగా తనని నిలదీయాలి అంటూ ఇక ఆనంది అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సునంద అయితే కోపంగా ఆలోచిస్తూ ఉండంగా, ఆగు సునంద, అసలు ఏం జరిగిందో తెలియదు, ఆ చీర జ్యోతి కాల్చిందో లేదో తెలియదు, కాలిపోయిన చీర నీకు గిఫ్ట్గా ఎందుకిస్తుంది చెప్పు, తను ఏం తప్పు చేసుండదు, ఇది ఎక్కడో పొరపాటు జరిగింది, నువ్వు ఆవేశంతో నిజ నిజాలు తెలుసుకోకుండా నువ్వు ఇలా కోప్పడ్డం నాకేమీ నచ్చలేదు అంటూ అడుగుతూ ఉండంగా ఇంతలో ఇక పద్మమ్మ కూడా చెప్తూ ఉంటుంది, అవునమ్మా, లాయరమ్మ ఎప్పుడూ కూడా ఏ తప్పు చెయ్యదు, ఎవరి మీదైనా కోపం ఉన్నా అది మనసులో పెట్టుకుని ఇలాంటి విషయాల్లో అసలు తప్పు చెయ్యదు, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు, అసలు ఆవిడ తప్పు చేసుండదమ్మా, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, ఆ పొరపాటు బయటపడిన రోజు మీకే అనిపిస్తుంది, అనవసరంగా ఆవిడ్ని మాటలు అన్నాను అని అంటూ పద్మమ్మ అనంగానే, అది కాదు పద్మమ్మ, చీర తీసుకువచ్చింది జ్యోతి, మరి తీసుకువచ్చిన తనకి తెలియకుండా చీర ఎలా కాలిపోతుంది అంటూ అడుగుతూ ఉండంగా ఇంతలో ఆనంది అయితే లోపలికి వస్తుంది. అత్తయ్య నన్ను క్షమించండి, ఆ చీర తీసుకువచ్చింది నేనే, జ్యోతమ్మ మీకు ఇష్టమైన కలర్ ఏదో తెలియదు కదా, నన్ను తీసుకోమని చెప్పింది, నేను వెళ్ళి ఆ చీర తీసుకుని వచ్చాను, నేను ఆ చీర దేవుడి గదిలోనే పెట్టాను, కానీ అసలు ఏం జరిగిందో కూడా తెలియడం లేదు అంటూ అంటూ ఉండంగానే ఇంతలో సునంద అయితే ఆలోచిస్తుంది, అంటే చీర మీ జ్యోతమ్మ కొనలేదా అంటూ అడగంగానే, అవునత్తయ్య మా జ్యోతమ్మ చీర కొనలేదు, మన ఇంటికి వచ్చిన తర్వాతే నేను ఆ చీర ప్యాకింగ్ తీసుకొచ్చి ఇచ్చాను. మరి అలాంటప్పుడు జ్యోతమ్మ మీ ఎదురుగానే ఉంది కదా, ఈ లోపల నా చీర కాల్చి మీకు ఎలా ఇస్తుంది అంటూ ఆనంది అడగంగానే, అసలు నువ్వు తీసుకొచ్చిన చీర ఎలా కాలిపోతుంది ఆనంది అంటూ అడుగుతూ ఉంటుంది సునంద. ఏమో అత్తయ్య, ఆ విషయం నాకు కూడా అర్థం కావడం లేదు. దేవుడు గదిలో పెట్టిన చీర అలా కాలిపోయి మీ దగ్గరికి ఎలా వచ్చిందో అర్థం కాలేదు అత్తయ్య అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. చెప్పాను కదమ్మా, లాయరమ్మ ఎలాంటి తప్పు చెయ్యదు, ఎవరిని బాధ పెట్టాలని కూడా చూడదు అంటూ ఇక పద్మమ్మ సింహాద్రి కూడా చెప్తారు. ఇంతలో పద్మమ్మ సింహాద్రి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటారు. సరేనమ్మా మేం కూడా ఎల్లొస్తాము అంటూ అనంగానే పద్మమ్మ మీతో మాట్లాడే పనుంది, తర్వాత వెళ్దురు గాని అంటూ సునంద అయితే అంటూ ఉంటుంది. సరేనమ్మా అంటూ పద్మమ్మ సింహాద్రి అయితే అక్కడే ఉంటారు. సరే ఆనంది, నువ్వు వెళ్ళి మీ అమ్మా నాన్నకి వంట పని చూడు, నేను వీళ్ళతో మాట్లాడాలి అంటూ సునంద అయితే చెప్పంగానే ఏం మాట్లాడుతుందో ఇప్పుడు గనక అలేఖ్యని తీసుకు వెళ్ళిపోమని చెప్తుందో ఏంటో అంటూ జీవనైతే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద్ అయితే పద్మమ్మ సింహాద్రిని తన బెడ్రూమ్లోకి అయితే తీసుకువెళ్ళి డోర్ అయితే లాక్ చేస్తుంది. ఇక లాక్ చేయడంతో అది చూసిన జీవన్ అయితే అసలు ఇలా లోపలికి ఎందుకు తీసుకువెళ్ళిందో తెలుసుకోవాలి అంటూ ఇక డోర్ దగ్గరికి అయితే వెళ్ళి నుంచుని ఉంటుంది. ఇంతలో అది చూసిన శశికాంత్ అయితే, ఏంటమ్మా కోడలు పిల్ల డోర్ దగ్గర చెవులు పెట్టి వినడం అంత అవసరమంటావా అంటూ అనంగానే, అది మామయ్య గారు అంటే మాటలు వినాలని నుంచోలేదు, ఏదో క్యాజువల్గా ఇలా వచ్చాను, అత్తయ్య గారితో మాట్లాడాలని వచ్చాను, కానీ ఈ లోపులో పిలిస్తే ఏమనుకుంటారని పిలవలేదు అంటూ చెప్తూ ఉంటుంది జీవన. సరే మీ అత్తయ్య బయటికి వస్తారు కదా అప్పుడు మాట్లాడుదు గాని నువ్విప్పుడు సైలెంట్గా ఊరుకో అంటూ ఇక చెప్పంగానే అక్కడి నుంచి జీవన్ అయితే వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక సునంద్ అయితే పద్మమ్మ సింహాద్రితో చెప్తూ ఉంటుంది, పద్మమ్మ నీతో ఇలా చెప్పొచ్చో లేదో అర్థం కావడం లేదు, కానీ చెప్పక తప్పడం లేదు. ఆనందికి ఆదిత్యకి మొన్నే కదా మొదటి రాత్రి అయ్యింది, కానీ దివ్య కారణంగా వాళ్ళు ఎవరికి వాళ్ళు దూరంగా ఉంటున్నారు. దివ్య దగ్గర ఆనంది పడుకుంటే ఆదిత్య గెస్ట్ రూమ్లో గెస్ట్లా పడుకుంటున్నాడు. అది చూస్తూ ఉంటే నా మనసు అంగీకరించడం లేదు పద్మమ్మ, వాళ్ళిద్దరి మధ్య ఇలా దూరం పెరుగుతుందేమని నాకు చాలా భయమేస్తుంది. వాళ్ళిద్దరూ ఇప్పుడు భార్యాభర్తలుగా ఒకటయ్యారు.
కొత్త జీవితాన్ని మొదలు పెట్టారు. అలాంటి వాళ్ళ మధ్య ఇలా దూరం రావడం నేను సహించలేకపోతున్నాను పద్మమ్మ అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక సునంద అయితే, అమ్మ నేను ఇంత దూరం ఆలోచించలేదు, నేను దివ్యమ్మని నాతో పాటే తీసుకువెళ్ళిపోతాను, మీరు కంగారు పడకండి. ఈ రోజు తీసుకువెళ్తానంటే వాళ్ళకి మీరే ఏదో చెప్పారేమని అనుమానం వస్తుంది. రేపు ఏదో వంక పెట్టుకుని వచ్చి దివ్యమ్మని నేను తీసుకువెళ్ళిపోతాను. నా బిడ్డ ఆనందం సంతోషం కన్నా నాకేది ఎక్కువ కాదమ్మా, మీరు ఏమీ గుబులు పెట్టుకోకండి, నేను చూసుకుంటాను అంతా అంటూ పద్మమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నాకు నిశ్చింతగా ఉంది పద్మమ్మ, నువ్వు దివ్యమ్మని తీసుకువెళ్ళిపోతే ఇక ఆనంది ఆదిత్య కలిసి సంతోషంగా ఉంటారు. నేను ఆలోచించేది కూడా వాళ్ళ కోసమే పద్మమ్మ అంటూ చెప్తూ ఉంటుంది సునంద. సరేనమ్మా, మేము ఇప్పుడు వెళ్ళొస్తాము, తర్వాత మీరు రేపు వస్తానని చెప్పాను కదా, అప్పుడు మాతో పాటు దివ్యని పంపించేద్దురు గాని అంటూ పద్మమ్మ చెప్పంగానే ఇక సునంద, సింహాద్రి, పద్మమ్మ అయితే బయటికి వస్తారు. ఇంతలో ఆనంది అయితే వంట రెడీ అయింది, భోజనాలు చేసి వెళ్దురు గాని అంటూ అనంగానే, అయ్యో లేదు బిడ్డ పనుంది వెళ్ళాలి అంటూ సింహాద్రి అంటూ ఉంటాడు. అయ్యే ఇప్పుడే కదా వంట చేయమని చెప్పాను, మీరు భోజనాలు చేయకుండా వెళ్తే ఎలా కుదురుతుంది అంటూ ఇక సునంద్ అయితే వాళ్ళని బలవంతంగా అయితే భోజనం చేయమని చెప్పడంతో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళైతే భోజనానికి కూర్చుంటారు. ఇక భోజనం చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక పద్మమ్మ సింహాద్రి అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి పద్దాలు ఇదంతా, అసలు సునందమ్మ ఇలా మాట్లాడిందేంటి అంటే బిడ్డ అల్లుడు దూరంగా ఉంటున్నారంటావా అంటూ అడుగుతూ ఉండంగా, నేను కూడా మొదటి నుంచి చెప్పేది అదే కదయ్యా, ఆ దివ్యం ఏమో ఏదోటి అల్లరి పనులు చేస్తూ ఉంటుంది, ఏదో రకంగా బిడ్డ జీవితంలో ఆగం సృష్టించకముందే మనం ఇక్కడికి తీసుకువచ్చేయాలి అంటూ పద్మమ్మ కూడా చెప్తూ ఉంటుంది. సరే అంటూ ఇక సింహాద్రి కూడా అంటూ ఉంటాడు. ఇంతలో ఇక లోపల సూర్య జ్యోతి కోపంగా ఉండంగా ఇక సూర్య తండ్రి అయితే వస్తాడు. ఏమైంది, ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉండంగానే ఇక జ్యోతి అయితే జరిగింది చెప్తుంది. ఇంతలో అప్పుడే ఇందుమతి అయితే వస్తుంది. ఆగు ఇందుమతి, అసలు అక్కడ నువ్వు ఏం చేశావు అంటూ అడుగుతూ ఉండంగా, అది బావగారు నేను నేను అంటూ తడబడుతూ ఉంటుంది. ఆగు, నువ్వు తడబడినప్పుడే నాకు మొత్తం అర్థమైంది, అక్కడికి వెళ్ళి ఇదంతా చేసింది నువ్వే అని తెలిసింది. నువ్వు ఇంత దుర్మార్గంగా ఎలా ప్రవర్తిస్తున్నావు? అసలు నిన్ను అక్కడికి వెళ్ళమని ఎవరు చెప్పారు? నాతో కానీ జ్యోతి సూర్యతో కానీ నువ్వు అక్కడికి వెళ్తున్నట్టే చెప్పలేదు. వాళ్ళు వెళ్ళంగానే వెనకాలే ఫాలో అవుతూ వెళ్ళవలసిన అవసరం నీకేమొచ్చింది? అక్కడ చీర కాల్చవలసిన అవసరం ఏమొచ్చింది అంటూ అనంగానే, ఇది మరీ బాగుంది, ఉరుమురుమి మంగళం మీద పడినట్టు మీరు నా మీద పడుతున్నారేంటి బావగారు, అసలు నేను ఆ తప్పే చెయ్యలేదు, ఏదో మౌనంగా ఉన్నాను కదని ఆ తప్పు నేను చేసినట్టు అయిపోతుందా ఏంటి, ఏదో బుద్ధి తక్కువై వచ్చాను, ఇంకెప్పుడు రాను అంటూ ఇక అక్కడి నుంచి అయితే తప్పించుకుని వెళ్ళిపోతుంది ఇందుమతి. అమ్మయ్యా, ఏదో రకంగా తప్పించుకున్నాను, లేకపోతే ఈరోజు జ్యోతి సూర్య వాళ్ళ చేతుల్లో నా పని అయిపోయిండేది అంటూ ఇందుమతి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏదైతే ఏమైంది, వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది, ఇక నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఇందుమతి అయితే తన మనసులో అనుకుంటూ ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. మరొక వైపు ఇక ఆనంది అయితే జీవన గదిలోకి అయితే వస్తుంది. జీవన గదిలోకి వచ్చి ఆ చీర ఎందుకు కాల్చావని అడుగుతూ ఉండంగా, నేనా, నేను చీర కాల్చడం ఏంటి అంటూ జీవనైతే అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంది అయితే జీవన చెంప పగలగొట్టి, చూడు నువ్వు నా దగ్గర నాటకాలు వేయకు, నన్ను చూస్తున్నావు కదా, నిజం చెప్పకపోతే నాలో భద్రకాళిని చూస్తావు అంటూ ఇక కళ్ళు ఎర్ర చేసి అడుగుతుంది ఆనంది అయితే. ఆనంది అలా కోపంగా అడిగేసరికి జీవనైతే కంగారు పడుతూ ఆ చీర కాల్చింది ఎవరో నాకు తెలుసు, దివ్య అంటూ చెప్పంగానే దివ్య ఇప్పుడే అడుగుతాను, నోరు లేని పిల్ల మీద నువ్వు నిందలు వేయడం కాదు, నిజ నిజాలేంటో బయట పెడతాను అంటూ ఆనంది అయితే అలేఖ్య దగ్గరికి వెళ్తుంది. దివ్య, ఆ చీర కాల్చింది నువ్వేనా? నువ్వే కాల్చావని జీవన చెప్పింది, నిజం చెప్తావా లేదా అంటూ అడుగుతూ ఉండంగా, అంటే జీవన చెప్పింది అంటే తను తప్పించుకోవడానికి నా మీదే వేసేస్తుంటుంది, ఏం చేస్తాను ఇప్పుడు ఒప్పుకోక తప్పుతుందా అంటూ, అక్క అది చీర బాగుందని చూస్తూ ఉండంగా పొరపాటున దేవుడి దగ్గరున్న దీపారాధన కుందే అంటుకుపోయిందక్క, మళ్ళీ ఆ చీర అలా కాలిపోయిందని చెప్తే నన్ను ఎక్కడ కోప్పడతారో, నన్ను ఇంట్లోంచి ఎక్కడ బయటికి పంపించేస్తారో అని నేను నిజాన్ని బయట పెట్టలేదక్క, అంతే తప్ప కావాలని కాల్చలేదక్క, నేను కావాలని తప్పు చేయలేదక్క, నన్ను క్షమించక్క, నన్ను ఇంట్లోంచి మాత్రం బయటికి పంపించొద్దు అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే సరే ముందు బయటికి పద అంటూ ఇక అలేఖ్యనైతే సునంద దగ్గరికి తీసుకువచ్చి జరిగింది మొత్తం అత్తయ్య గారికి చెప్పు అంటూ ఆనంది కళ్ళు ఎర్రజేయంగానే ఇక అలేఖ్య అయితే సునంద చెయ్య పట్టుకుని, నన్ను క్షమించండి అత్తయ్య గారు, చీర కాల్చింది నేనే, ఏదో చూద్దాము అనుకునే లోపే పొరపాటున ఆ చీర అంటుకుపోయింది, నేను మీ అందరికీ తెలిస్తే నన్ను కోప్పడతారన్న భయంతో ఆ చీరను ప్యాక్ చేసి అక్కడే పెట్టేశాను, అది తెలియని అక్క ఆ చీర తీసుకువచ్చి జ్యోతి గారికి ఇచ్చింది అంటూ ఇక చెప్పంగానే ఆ మాటకి ఇక సునంద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను, నేను నిజ నిజాలు తెలుసుకోకుండా ఎంతగానో జ్యోతి గారిని అవమానించి ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేశాను అంటూ ఇక జీవన అంటూ పిలిచి జీవన చెంప అయితే పగలగొడుతుంది సునంద. ఇక జీవన చెంప పగలగొట్టేసరికి ఒక్కసారిగా అందరూ షాకే చూస్తూ ఉంటారు. అదేంటత్తయ్య, చీర కాల్చింది దివ్య అయితే మీరు నా చెంప ఎందుకు పగలగొట్టారు అంటూ అడుగుతూ ఉంటుంది జీవన. ఎందుకు పగలగొట్టానా? నీ చెంప ఎందుకు పగలగొట్టానో తెలుసా? నువ్వు చేస్తున్నది తప్పు కాబట్టి. నువ్వు చీర కాల్చేసి ఆ చీర కాల్చింది దివ్య అని తన మీద నింద వేసి నువ్వు తప్పించుకోవాలని చూస్తావా? వాళ్ళు వెళ్ళిన వెంటనే అసలు మీ మామయ్య గారు జ్యోతి ఇలాంటి తప్పు చెయ్యదు, మనింట్లోనే ఎక్కడో పొరపాటు జరిగింది అని చెప్పారు. అలాగే ఆనంది కూడా చీర తీసుకువచ్చింది నేనే అత్తయ్య, అది దేవుడి గదిలోంచే తీసుకువచ్చాను, ఆ చీర ఎలా కాలిపోయిందో నాకు తెలియదని ఆనంది కూడా చెప్పింది. అప్పుడే అర్థమైంది, ఇంట్లో ఉన్న వాళ్ళే ఏదో పొరపాటు చేశారు, ఆ చీరని కావాలని నాశనం చేశారు అని అర్థమైంది. అందుకని నేను అక్కడున్న సీసీ ఫుటేజ్ చెక్ చేసేసరికి నువ్వు లైటర్తో చీర అంటించడం, అది మళ్ళీ ప్యాక్ చేయడం ఇవన్నీ కూడా కనిపించాయి. అప్పుడే ఆ క్షణాన్నే నిన్ను పిలిచి నీ చెంప పగలగొట్టాలి అనుకున్నాను. కానీ ఈ లోపల అసలు నువ్వు ఏం చేస్తావా, ఎలా ఈ నింద నుంచి తప్పించుకునే ప్లాన్ చేస్తావా చూద్దాము అని ఇప్పటి వరకు ఆగాను. ఇప్పుడు ఆ నింద దివ్య మీదకి వేసేసి నువ్వు తప్పించుకుంటున్నావు. కానీ నిజమన్నది బయటపడకుండా ఎలా ఉంటుందనుకున్నావు? నిజమన్నది నిప్పు లాంటిది, దాన్ని అరచేతిలో దాచడం మన తరం కాదు. కొంతసేపు అయితే దాచగలిగావు, అది నీ చేతిలోనే దాచాలని చూస్తే నీ చెయ్య మొత్తం కాలి బూడిదైపోతుంది. నిజానికున్న పవర్ అలాంటిది. నువ్వు ఎంతకాలమని దాచిపెడతావో? నీ నిజ స్వరూపం నాకు నువ్వు ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచే అర్థమవుతుంది. ప్రతి విషయంలో కూడా ఆనందిని టార్గెట్ చెయ్యాలని చూస్తావు. ఆనంది సంతోషంగా ఉంటే చూడలేవు. ఆనంది ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండాలనే అనుకుంటావు. కానీ ఆ విషయం వదిలిపెడితే నీ కన్న తల్లైన జ్యోతి గారు ఏం పాపం చేశారని తనని కూడా నా చేత తిట్టేలా చేసి నేను ఎంతగానో అవమానించేలా చేశావు. నువ్వు అసలు కన్న కూతురివేనా? నీకు మనస్సాక్షి అంటూ ఉందా? నువ్వు చీర కాల్చేసిన ప్రతి వీడియో నా దగ్గర ఉంది. ఈ వీడియోను గనుక మీ అమ్మకి పంపిస్తే నీ పరిస్థితి ఏంటి? ఎప్పటికైనా పుట్టింట్లో అడుగు పెట్టగలవా? నువ్వు అసలు నీ తల్లి మొహం చూడగలవా అంటూ నిలదీస్తూ ఉంటుంది సునంద అయితే. ఇక ఆ మాటకి చైతన్య అయితే కోపంగా మళ్ళీ జీవన చెంప అయితే పగలగొడతాడు. అనుకున్నానే ఇలాంటి పాపిష్టి పనులన్నీ నువ్వే చేస్తావు అని, ఎవరైనా ఆనందంగా ఉంటే చూడలేవు, ఆఖరికి నీ కన్న తల్లి ఆనందంగా ఉన్న నువ్వు ఓర్చుకోలేని దానివని నీ మెంటాలిటీ ఏంటో ఇప్పుడు నాకు అర్థమైంది. నువ్వు ఇంత దుర్మార్గురాలువా, ఆఖరికి నీ కన్న తల్లినే బాధ పెట్టి పంపించావు కదే, ఇంత శాడిస్టవని తెలిస్తే అసలు నీ మెడలో నేను తాళి కట్టి ఉండేవాణ్ణే కాదే ఛీ అంటూ అసహించుకుని చైతన్య అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో ఆనంది అయితే వస్తుంది. చూసావా, ఇప్పటికైనా నువ్వు చేసిన తప్పు తెలుసుకున్నావా? నువ్వు ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నావో, ఎన్ని కుట్రలు చేస్తున్నావో ఇప్పటికైనా తెలిసిందా అంటూ ఇక ఆనంది అనంగానే ఆ మాటకి ఇక జీవన్ అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో ఇక సునంద్ అయితే చూడు, ఇంకొకసారి గనక ఇలాంటి తప్పు జరిగినా ఏదైనా నీ అంతట నువ్వు చేసి ఆ నింద ఎవరి మీదైనా పడేలా చేసినా చంపేస్తాను. ఇప్పుడు కూడా నిన్ను ఎందుకు క్షమించానో తెలుసా? మీ అమ్మగారిని అనరాని మాటలన్నీ అని ఇబ్బంది పెట్టాను. నీ కారణంగా ఆవిడ చాలా బాధపడింది. అది నా తొందరపాటుతనం వల్ల. ఇప్పుడు ఈ విషయంగా నిన్ను గనక బయటికి గెంటేస్తే మళ్ళీ నీ తల్లి తండ్రే బాధపడతారు. అదే ఒక్క కారణంతో నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నాను. లేకపోతే నువ్వు చేసిన పనికి మెడ పట్టుకుని బయటికి గెంటేసేదాన్ని, గుర్తుపెట్టుకో అంటూ సునంద్ అయితే ఊహించని షాక్ ఇస్తుంది జీవనకి. చూశారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.